నారదుడు అంబరీషునితో ఇట్లు పలికెను. శృతకీర్తి మహారాజునకు శృతదేవుడు యముడు బ్రహ్మ వద్దకు వెళ్ళిన తరువాత జరిగినటువంటి వృత్తాంతాన్ని మొత్తాన్ని కూడా ఈ రకంగా వివరిస్తున్నాడు. ప్రభు, మీ ఆజ్ఞను పాటించుచు నేను జీవుల పాపమును పుణ్యమును నిర్ణయించి విభజించి వారి వారికి తగినట్లుగా పుణ్య పాపాలను బట్టి పాలిస్తున్నాను. ధర్మశాస్త్ర నిపుణులకు మునులతో విచారించి ధర్మ మార్గానుసారంగా ప్రజలను పరిపాలించి, కానీ ఇప్పుడు మీ ఆజ్ఞను పూర్వం వలె పాటించలేని స్థితిలో ఉన్నాను అని చెప్పి యముడు బాధపడుతూ, కీర్తిమంతుడు అనే రాజు వల్ల నేను నా కార్యాన్ని నిర్వర్తించలేకపోతున్నాను. కీర్తిమంతుడు సముద్ర పర్యంతం ఉన్నటువంటి భూమిని వైశాఖ మాస వ్రతము ధర్మయుక్తముగా చేయించి పరిపాలిస్తున్నాడు. అన్ని ధర్మాలను విడిచిన వారు, తండ్రిని పూజింపని వారు, పెద్దలను గౌరవింపని వారు, తీర్థయాత్రలు మున్నగు మంచి పనులు చేయని వారు, యోగ సాంఖ్యములు విడిచిన వారు, ప్రాణాయామము చేయనివాడు, హోమమును స్వాధ్యాయమును విడిచినవారు, మరి ఇంకనూ పెక్కు పాపాలు చేసిన వారు కూడా వైశాఖ మాస వ్రతధర్మములు పాటించి వారి తల్లిదండ్రులు తాతలతో పాటు విష్ణులోకాన్ని చేరుతున్నారు. వీరే కాదు, తండ్రులు, తాతలు, తల్లులు వీరును విష్ణులోకాన్ని చేరుచున్నారు. వైశాఖ వ్రతమును ఆచరించిన వారి భార్య వైపు వారు, తండ్రి వలన ఇతర స్త్రీలకు పుట్టినవారు, వీరందరూ కూడా తను రాయించిన పాప పట్టికలో యమపాపములు తుడిచివేసినట్లు చేసి విష్ణులోకాన్ని చేరుచున్నారు. ఇటు దుఃఖములను చూడగా నా తల పగిలిపోతున్నది. సామాన్యముగా ఒకడు చేసిన కర్మ ఒకనికే చెందుతుంది. దానివల్ల పుణ్యపాపముల్లో ఏదో ఒక దానిని వాడు అనుభవిస్తాడు. కానీ వైశాఖ మాస వ్రతమును ఒకడు చేసించో అతడే కాక వాని తండ్రి వైపు వారు, తల్లి వైపు వారు, మొత్తం 26 తరాల వారు వారు చేసుకున్న పాపాలు పోగొట్టుకుని విష్ణులోకాన్ని చేరుతున్నారు. వీరు కాక వైశాఖ వ్రతం చేసిన వారి భార్యల వైపు వారు, భర్తల వైపు వారు విష్ణులోకాన్ని చేరుతున్నారు. ఈ వైశాఖ వ్రతం చేసిన వారు ఎట్టి వారైనా కానీ నన్ను కాదని కనీసము 21 తరాల వారితో విష్ణులోకానికి చేరుకుంటున్నారు. యజ్ఞ యాగాదులు చేసిన వారును వైశాఖ వ్రతం చేసిన వారి వలె విష్ణులోకం చేరట్లేదు. తీర్థయాత్రలు, దానములు, తపములు, వ్రతములు ఎన్ని చేసిన వారైనా వైశాఖ వ్రతం చేసిన వారి వలె విష్ణులోకాన్ని చేరటం లేదు. ప్రయాగ పుణ్యక్షేత్రమును బడువారు, యుద్ధమును మరణించిన వారు, భృగుపాతము చేసిన వారు, కాశీక్షేత్రమును మరణించిన వారు, వీరెవ్వరూ కూడా వైశాఖ వ్రతం చేసిన వారు పొందే అంతటి పుణ్యాన్ని పొందటం లేదు. అంటే ప్రయాగ క్షేత్రంలో నదీ ప్రవాహంలో దుమికి మరణించిన కోరిన కోరికలు తీరతాయని చెప్పేసి అని అంటారు. అట్టి వారికి వచ్చిన పుణ్యం కంటే కూడా వైశాఖ వ్రతం చేసిన వారికి అనాయాసంగా అంతకంటే పుణ్యం వస్తోందని చెప్పేసి అని యముడు అభిప్రాయపడ్డాడు. వైశాఖమున ప్రాతకాలంలో స్నానం చేసి విష్ణు పూజన చేసి వైశాఖ మహత్యమును విని యథాశక్తి దానములు చేసి అటువంటి జీవులు సులభంగా విష్ణులోకాన్ని చేరుచున్నారు. వైశాఖ వ్రతం చేసిన పాపాత్ములను విష్ణులోకమును చేరుట యుక్తముగా నాకు అనిపించట్లేదు. కీర్తిమంతుని ఆజ్ఞచే వైశాఖ వ్రతము పాటించి మంచి కర్మలు చేసిన వారు, చేయని వారు, శుద్ధులు అపరిశుద్ధులు, వారు వీరు అనేటేంటి అందరూ కూడా శ్రీహరిలోకాన్ని చేరుతున్నారు. సృష్టికర్త జగత్ప్రభు, మీ ఆజ్ఞను పాటించుచున్న నన్ను నా పని చేయనీయక అడ్డగించిన వారు నాకే కాదు మీకు కూడా శత్రువులే. కావున నీవు కీర్తిమంతుని శిక్షించుటకు యుక్తము. ఊరుకున్నచో అందరూ వైశాఖ వ్రతాన్ని ఆచరించి వారెట్టివారైనా విష్ణులోకానికే పోతారు. ఇందువల్ల నరకము స్వర్గము మున్నగు లోకములు శూన్యములయ్యుండును. పలుమార్లు తుడవబడిన ఈ పాపబట్టిగా యమదండము వీనిని నీ పాదముల కాడ ఉంచుతున్నాను. వీనిని ఏమి చేయుదువో మీ ఇష్టము అని చెప్పి కీర్తిమంతుని వంటి కుమారుని వాని తల్లి ఎందులో ఎట్లు కన్నదో నాకు తెలియట్లేదు. శత్రువును గెలవని నాబోటి వాని జన్మ వ్యర్థము. అట్టి వానిని కనుటయు ఆ తల్లి చేసిన వ్యర్థమే కార్యమే. మబ్బులోని మెరుపు శాశ్వతము కానట్లు శత్రు విజయమునందని పుత్రుని కన్న తల్లి శ్రమ కూడా వ్యర్థమే. శత్రు విజయం సాధించి కీర్తినందని వాని జన్మ ఎలా? వాని తల్లి పడిన శ్రమయే వ్యర్థము. కీర్తిమంతుని వంటి పుత్రుని కన్న వాని తల్లి ఒకతియే వీరమాత, ఇందు సందేహం లేదు. కీర్తిమంతుడు సామాన్యుడా? నా వ్రాతనే మార్చినవాడు కదా. ఇట్లా నా రాతను ఎవరు ఇంతవరకు మార్చలేదు. ఇది అపూర్వము. అందరిచే వైశాఖ వ్రతమును ఆచరింపజేసి స్వయముగా హరిభక్తుడైన జనులందరినీ కూడా విష్ణులోకానికి పంపినవాడు కీర్తిమంతుడే. ఇట్టివారు మరెవ్వరూ లేరు అని చెప్పేసని యముడు తన బాధను బ్రహ్మకు వివరించెను. ఇది వైశాఖ పురాణము 17వ రోజు అధ్యాయము సంపూర్ణము. సర్వే జనా సుఖినో భవంతు.